జగనన్న సైనికులు ఇట్లానా ఉండేదని అడుగుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో తెలుసా తెలిసిపోవాలా, మచిలీపట్నంలో జగనన్న సభ జరుగుతుంది, అందుకే ఈ చప్పుళ్ళు వస్తున్నాయని చెప్పి. నేను నేను మీ అందరికి ఒక మాట చెప్పబోతున్నాను. ఒక మహానుభావుడు ఒక మాట చెప్పాడు. ఒక యుగాన్ని, ఒక వర్గాన్ని, ఒక దేశాన్ని నాశనం చేయాలి అంటే ఆ దేశ ప్రజల్లో, ఆ వర్గ ప్రజల్లో ఉన్న చదువును లాక్కోమని చెప్పారు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా అన్నా? ఎందుకో తెలుసా చెల్లమ్మ? ఎందుకో తెలుసా అక్క? ఎందుకంటే చదువు ఒక పెద్ద శక్తివంతమైన ఏకైక ఆయుధం. ఆ చదువు వల్ల అవినీతికి నీతికి తేడా తెలుస్తుంది, న్యాయానికి అన్యాయానికి తేడా తెలుస్తుంది, దౌర్జన్యానికి దుర్మార్గానికి తేడా చూపే ఏకైక ఆయుధం చదువు. అటువంటి చదువుని, అటువంటి మహాశక్తివంతమైన ఆయుధాన్ని మనందరికీ, మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, నా కోసం, మీ అందరి కోసం ఉచితంగా ఉచితంగా ఒక్క పైసా.